నమస్తే అండి, welcome to my channel విద్యావతి తోటలు పాటలు మాటలు. ఈ వీడియోలో Rhododendrons అనే పువ్వులు, Azaleas అనే పువ్వుల గురించి చెప్తాను. మన తోటలో ఏమేం పూస్తున్నాయని చూపిస్తాను. ఈ Rhododendrons, Azaleas రెండు రకాలు కూడా దగ్గర దగ్గర జాతికి చెందినవి. అవి స్ప్రింగ్లో పూస్తాయి. స్ప్రింగ్ అంటే కొన్ని రకాలు ఫిబ్రవరి నుంచి పూత మొదలైపోతుంది, తర్వాత జూన్ దాకా కూడా కొన్ని రకాలు పూస్తూనే ఉంటాయి. ఇప్పుడు మన తోటలో విరబూసిన ఈ రెడ్ రోడోడెండ్రాన్ చూడండి. ఈ rhododendron same colour blood red rhododendron, కానీ షేప్ వేరేగా ఉంది చూడండి. ఇవి బెల్ షేప్డ్ ఫ్లవర్స్ లాగా ఇలా కిందకి వేలాడుతూ ఉంటాయి చూడండి. నిండా పూసేసింది. ఇవి ఎంతో కాలం ఉండవు, మరో 2 వారాలు ఉంటాయేమో, కానీ ఇప్పుడు మాత్రం చూడడానికి అందం, ఆనందం. ఈ రోడోడెండ్రాన్ చూడండి, ఇదేంటంటే గ్రాఫ్ట్ చేశారు కొమ్మకి. ఆ గ్రాఫ్ట్ చేసిన కొమ్మలకి ఆకులు ఇలా వ్యారిగేటెడ్గా ఉంటాయి, కొంచెం మచ్చలు మచ్చలుగా ఉంటాయి.
ఈ రకం రోడో ఎక్కువ అమ్మరు. వెతికి వెతికి కొన్నాను నేను 25 ఏళ్ల క్రితం. సెంటర్ పేల్ పింక్గా ఉంటుంది ఈ పువ్వుకి, చుట్టూ డార్క్ పింక్ అనమాట. పెయింట్ వేసినట్టే ఉంటుంది చూడండి. వీటికైతే ఇంకా ఒక్క మచ్చ కూడా లేదు, ఒక గీత కూడా లేదు, అంతా రెడ్డే, బ్లడ్ రెడ్ అనమాట. ముద్దలు ముద్దలు పూసేసింది. Azaleas పూసినప్పుడే బుల్లి బుల్లి ఫర్గెట్ మీ నాట్స్ బ్లూ కలర్లో పూసేస్తాయి. ఇంకా కాంబినేషన్ బ్లూ, పింక్, రెడ్, ఇంకా పట్టు చీరల రంగులన్నీ ఇక్కడ పూసేసినట్టే ఉంటుంది.
ఇదిగో ఇది మరో రకం ఆరెంజ్ అండ్ పింక్ షేడ్స్.
ఇలా చూడండి, అందం ఆనందం రెండూ ఉన్నాయి మన తోటలో. అది ఎలా సాధ్యం అంటే ఇవిగో ఈ Azaleas మూలంగాను. Rhododendrons, Azaleas ఏప్రిల్ నుంచి స్టార్ట్ అవుతాయి పూయడం. ఇప్పుడు మాత్రం ఫుల్ బ్లూమ్ అన్నమాట, నిండా పూసేసాయి. చూడండి ఎంత బాగున్నాయో, రంగు రంగులు ఉన్నాయి మన తోటలోను. ఈ చుట్టూతా ఇవే చూడండి. ఈ కలర్ కాంబినేషన్ నేను కావాలని ఏరి కోరి వేశాను. ఇది ఒక బొటానికల్ గార్డెన్లో చూసాను ఈ కలర్ కాంబినేషన్, అందుకని ఈ మొక్కలు కొని ఈ రెండు కలిపి వేసాను. అవి ఇంటర్మిక్స్ ఇలా మిక్స్ అయిపోతాయి, కానీ పూసినప్పుడు చాలా చాలా అందంగా ఉంటాయి.
ఈ పూలకి మధ్యలో సన్న గీతలు మచ్చలు ఉంటాయి. అవి రన్వే మీద లైట్స్ ప్లేన్ని గైడ్ చేసినట్టే తుమ్మెదల్ని గైడ్ చేస్తాయట. ఇంకా తుమ్మెదలు అదే పనిగా ఈ పూల మీద వాలి తేనె తాగేస్తూ ఉంటాయి. వాటికి అదే పని రోజంతా.
ఈ పువ్వు చూడండి, ఇది కొంచెం ముద్ద రకంది, గుత్తు గుత్తులు పూస్తుంది. ఒక కాడకి ఇలా గుత్తు అనమాట, బాల్ లాగా. ఇది ఒక రకం, అన్నీ ఇలా ఉండవు.
ఇది పీచ్ కలర్ది single పెటల్ అనమాట. మరి ఎంత ఇంత దగ్గర దగ్గరగా పూయదు, కానీ అన్నీ పూసినప్పుడు కలర్స్ బాగుంటాయి. ఈ కుండీలో వేసి పెంచుతున్నాను. ఇది కొంచెం డ్వార్ఫ్ వెరైటీ అనమాట. ఎక్కువగా ఎత్తు పెరగదు, చిన్నగానే ఉంటుంది, ఆల్మోస్ట్ బాన్సాయి లాగా ఉంటుంది అనమాట. కానీ పువ్వులు చూడండి, చిన్న పూలు, స్టార్స్ లాగా బుజ్జి పువ్వులు. అదే ఈ పువ్వుతో కంపేర్ చేయండి ఎంత పెద్దది ఉందో. ఇది రోడోడెండ్రాన్. Azaleas rhododendrons రెండు దగ్గర దగ్గర జాతికి చెందినవే. కాకపోతే ఇది కొంచెం పెద్దగా ఉంటుంది, ఆకులు కూడా పెద్దగా ఉంటాయి. కానీ ఇది ఎవర్ గ్రీన్ అనమాట. ఆకులు వింటర్లో రాలిపోవు. చక్కగా ప్లాస్టిక్ లాగా నిగనిగలాడిపోతున్నాయి చూడండి ఆకులు ఎంత బాగున్నాయో. నిండా పూస్తుంది, ఎంతో హ్యాపీనెస్ అనమాట. ఇది అసలైన ముద్ద రకం అనమాట. రేకులు బోల్డ్ ఉంటాయి, ఒంటి రేకు కాదు, ఇది ముద్ద రకం. ఇదేంటంటే అసలు కన్నా కొసరు ముద్దని అసలు మొక్క పోయింది, దాంతోపాటు ఫ్రీగా వచ్చిన మొక్క అనమాట ఇది. చూడండి ఎంత బాగా పూస్తుందో. వెరీ వెరీ ప్లెజెంట్ కలర్, చాలా చాలా ఇష్టం నాకు ఇది.
రెడ్ కలర్ది చూడండి, నిండా పూసేసింది. అసలు ఇది కొంచెం ఎర్లీగా పూస్తుంది, ఎందుకంటే మాకు ఎండ కాస్తుంది, టెంపరేచర్స్ ఎక్కువయ్యాయి, అందుకని ఇది ఇంకా ఆగలేక టపటపా పూస్తుంది. లేకపోతే ఇంకా 2 వీక్స్ తర్వాత పూయాలన్నమాట. ఇది మాకు వేడిగానే ఉంది ఇప్పుడు. కుండీల్లో కూడా వేసుకుని పెంచుకోవచ్చు ఇవి. చూడండి, ఇది కొత్తదన్నమాట, కొత్త మోజు ఇది. అవి పాతదే, అంట్లు కట్టి అలా వేసాను. కళ్ళకి ఎదురుగా ఉంటుందని చక్కగా ఈ బ్యాక్ యార్డ్లోను బ్యాక్ గార్డెన్లో వేసాం.
సో అదండి సంగతి. అజేలియా పూలు, రోడోడెండ్రాన్ పూల అందం చూశారు కదా, బ్రహ్మాండంగా ఉన్నాయే. ఎన్నో రకాల పూలు, ఎన్నో రంగులు మన తోటలోనే పెరుగుతున్నాయి. ఈ టైంలో మేము బయటికి వెళ్ళడానికి కూడా కుదరటం లేదు. తోటకి నీళ్లు పోయడానికే 2 గంటలు పట్టేస్తుంది రోజు. ఈ మొక్కలు చల్లని ప్రదేశాల్లో పెరుగుతాయి. హిమాలయాస్, జపాన్, చైనా, ఇంగ్లాండ్, యుఎస్లో పెరుగుతాయి. కడియం నర్సరీలో ఈ అజేలియా మొక్కలు పెంచడం, అమ్మడం చూశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కొనుక్కోవచ్చు. వీటిని నీడలో పెంచాలి. మట్టి గుల్లగా ఉండాలి. లీఫ్ మల్చ్ వేస్తే మంచిది. పిడకల పొడి కూడా మంచిదే. ఎక్కువ ప్రూన్ చేయని అవసరం లేదు వీటిని. ఈ సంవత్సరం పెరిగిన కొమ్మలకి నెక్స్ట్ ఇయర్ మొగ్గలు వచ్చి పూస్తాయి. So thank you for watching. Please like, share and subscribe. Next వీడియోలో మళ్ళీ కలుద్దామండి. మరి కొన్ని రంగురంగుల పూలు, పూల తోటలు చూద్దాం. అంతవరకు సెలవు. Bye bye.